Chhattisgarh Sukma జిల్లా నాగారం పోలీస్ స్టేషన్ పరిధి ఖమ్మం జిల్లా కొత్తపల్లి అటవీ ప్రాంతంలో పోలీసులకు మావోయిస్టులకు మధ్య కాల్పులు జరుగుతున్నాయి. మావోయిస్టుల క్యాంపుపై దాడి చేసిన పోలీసులు దాన్ని ధ్వంసం చేసే వారి నుంచి భారీగా పేలుడు పదార్థాలు, మావోయిస్టు సామాగ్రి స్వాధీనం చేసుకున్నారు. ఈ కాల్పుల్లో ఆరుగురు మావోలు చనిపోయారని పోలీసులు భావిస్తున్నారు. పోలీసులు కాల్పులు కొనసాగిస్తూనే ఉన్నారు. ఛత్తీస్గఢ్ సుక్మా జిల్లా నాగారం పోలీస్ స్టేషన్ పరిధి ఖమ్మం జిల్లా కొత్తపల్లి అటవీ ప్రాంతంలో పోలీసులకు మావోయిస్టులకు మధ్య కాల్పులు జరుగుతున్నాయి. మావోయిస్టుల క్యాంపుపై దాడి చేసిన పోలీసులు దాన్ని ధ్వంసం చేసి వారి నుంచి భారీగా పేలుడు పదార్థాలు, మావోయిస్టు సామాగ్రి స్వాధీనం చేసుకున్నారు. ఈ కాల్పుల్లో ఆరుగురు మావోలు చనిపోయారని పోలీసులు భావిస్తున్నారు. పోలీసులు కాల్పులు కొనసాగిస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్, అసలు ఈ ఘటన ఏ రకంగా జరుగుతుంది, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
మనం చూడొచ్చు, ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుక్మా జిల్లా నాగారం పోలీస్ స్టేషన్ పరిధిలో మావోయిస్టుల క్యాంపుపై అయితే ఒక్కసారిగా పోలీసులు అయితే కాల్పులు జరిపిన పరిస్థితి కాబట్టి దాదాపుగా ఆరుగురు మావోయిస్టులు కూడా చనిపోయినట్టుగా అయితే పోలీసులు అయితే చెప్తున్న పరిస్థితి కాబట్టి అది ఇంకా కాల్పులు కూడా కొనసాగుతున్నాయని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి ఛత్తీస్గఢ్ సుక్మా పోలీసులు చెప్తున్నారు. వాస్తవానికి ఆ ఎక్కడైతే ఎన్కౌంటర్ జరిగిందో ఆ ప్రదేశంలో మొత్తం కూడా పోలీసులు చుట్టుముట్టారు. ఎన్కౌంటర్ సంఘటన స్థలం ఏదైతుందో అక్కడి నుంచి భారీగా కూడా ఆ ఆయుధాలకు సంబంధించి మావోయిస్టులకు సంబంధించినటువంటి ఆయుధ సామాగ్రితో పాటు అక్కడ ఉన్నటువంటి విప్లవ సాహిత్యాన్ని అన్నింటి కూడా స్వాధీనం చేసుకుంటే పరిస్థితి కాబట్టి భారీగా కూడా అక్కడ మావోయిస్టులు ఉన్నట్టుగా తెలుస్తుంది. వాళ్ళందరూ ఏదైతే కొంతమంది గాయాలయ్యారో వాళ్ళు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళని కూడా పట్టుకుంటామని కూడా పోలీసులు చెప్తున్న పరిస్థితి కాబట్టి పూర్తిగా మనం చూడొచ్చు, ఉదయం పూట జరిగినటువంటి ఈ కాల్పుల్లో దాదాపుగా ఆరుగురు చనిపోయినట్టుగా అయితే పూర్తిగా అప్డేట్ ఇస్తున్న పరిస్థితి కాబట్టి ఇంకా ప్రాణ నష్టం ఎక్కువ ఉండే పరిస్థితి ఉందని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. అయితే ఇంకా కాల్పులు కొనసాగుతున్నాయి, కూమింగ్ కూడా కొనసాగుతుందని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. మీడియాని ఎట్టి పరిస్థితులు కూడా ఆ ప్రదేశానికి కూడా పోనే పోనే పరిస్థితిగా పడుతుంది. అయితే పూర్తిగా కూడా మనం చూడొచ్చు, గత వారం పది రోజుల కంచి కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని పలు జిల్లాల్లో మావోయిస్టులు అయితే విధ్వంసానికి పాల్పడుతున్న పరిస్థితిగా పడుతుంది. ఒక పక్క సిఆర్పిఎఫ్ బెటాలియన్ పై కూడా కాల్పులు చేశారు, క్యాంపులపై కూడా కాల్పులు చేసిన పరిస్థితి కాబట్టి మావోయిస్టులకు సంబంధించి ఒక అడవి ప్రాంతంలో సమావేశమైనట్టుగా తెలుస్తుంది. ఆ సమావేశంపై ఒక్కసారిగా పోలీసులు కేంద్ర బలగాలతో పాటు ఛత్తీస్గఢ్ రాష్ట్ర పోలీసులు కూడా ఒక్కసారిగా ముక్కుముడి దాడి చేసినట్టు పరిస్థితి కాబట్టి దాడిలో దాదాపుగా మనం చూడొచ్చు మావోయిస్టులు తీవ్రంగా కూడా నష్టపోయినట్టుగా తెలుస్తుంది. అయితే ఇంకా పూర్తి స్థాయిలో కూడా ఇంకా ప్రాణ నష్టం ఇంకా పెరిగే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా అక్కడ పోలీసులు చెప్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ సంబంధించిన ఆపరేషన్ ముగించేది లేదు, ఇంకా కొనసాగుతుందని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. ఎందుకంటే భారీగా కూడా ఇక్కడ మావోయిస్టులు ఒక క్యాంప్ వేసిన పరిస్థితి కాబట్టి ఒక సమావేశం నిర్వహిస్తున్నారు. అయితే ఈ సమావేశంపై పోలీసులు అయితే దాడులు చేశారని చెప్పేసి అయితే అక్కడ పోలీసులు చెప్తున్న పరిస్థితి కనపడతా ఉంది.
నవీన్, ఇప్పుడు పోలీసులు కాల్పులు ఆపేశారా, ఇంకా కొనసాగిస్తున్నారా? సిచ్యువేషన్ ఏంటి ప్రెసెంట్?
ఉదయం పూట జరిగినటువంటి కాల్పుల్లో ఆరుగురు మావోయిస్టులు చనిపోయినట్టయితే పోలీసులు నిర్ధారించారు. ఇంకా కాల్పులు కొనసాగుతున్నాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. అంతేకాకుండా తప్పించుకుపోయినట్టు మావోయిస్టులు ఏదైతే డెన్ పై మా మావోయిస్టుల డెన్ పై పోలీసులు కాల్పులు చేశారో ఆ కాల్పుల కాల్పుల నుంచి కొంతమంది తప్పించుకున్నారు. కీలక నేతలు కూడా ఆ ప్రాంతంలో ఉన్నారని చెప్పేసి కూడా ఆ పోలీసులు చెప్తున్నట్టు పరిస్థితి కాపాడుతుంది. అయితే కొంతమంది తప్పించుకున్నటువంటి మావోయిస్టులపై మావోయిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గాలింపు చర్య కూడా కొనసాగుతున్నట్టు పరిస్థితి కాబట్టి అయితే ఇంకా మావోయిస్టులు ఆడ వందలాది సంఖ్యలో వచ్చారు, సమావేశం నిర్వహిస్తున్నారని చెప్పేసి కూడా అక్కడ పోలీసులు చెప్తున్నారు. అయితే కూమింగ్ అయితే కొనసాగుతుంది, కాల్పులు కూడా ఇంకా కొనసాగుతున్నాయని చెప్పేసి అయితే పోలీసులు చెప్తున్నట్టు పరిస్థితి ఉంది. ఎందుకంటే మొత్తం కూడా అది ఆ సుక్మా ప్రాంతం మొత్తం కూడా దండకారణ్య ప్రాంతం మొత్తం కూడా దట్టమైన అడవి ప్రాంతం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా పోలీసులు అయితే కూమింగ్ కొనసాగుతుందని చెప్పి చెప్పారు, కాల్పులు కూడా కొనసాగుతుందని చెప్పి చెప్తున్న పరిస్థితి కాబట్టి ఇంకా అదనపు బలగాలను కూడా అక్కడికి రప్పిస్తున్నట్టు పరిస్థితి కాబట్టి ఎందుకంటే భారీ ఎత్తున అక్కడ మావోయిస్టులు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో పూర్తిగా మావోయిస్టులు ఏర్పాటు చేసినటువంటి డెన్ ఏదైతుందో సమావేశం ఎక్కడైతే జరుగుతుందో ఆ సమావేశం చుట్టూ కూడా మా మావోయిస్టుల చుట్టూ కూడా మొత్తం కూడా పోలీసు బలగాలు అయితే చుట్టుముట్టినట్టు పరిస్థితి కాబట్టి కొంతమంది ఎవరైతే గాయాలైనాయో గాయాల వాళ్ళు మొత్తం కూడా చుట్టుపక్కల సంబంధించినటువంటి గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళి వైద్యం చేయించుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆ గ్రామాలపై కానీ అక్కడ ఉన్నటువంటి ఆర్ఎంపీ డాక్టర్ కానీ హాస్పిటల్ ప్రభుత్వ హాస్పిటల్ పై కూడా గట్టి నిఘా పెట్టినట్టుగా తెలుస్తున్నట్టు పరిస్థితి కాబట్టి ఎందుకంటే మావోయిస్టుకి భారీ దెబ్బ అని చెప్పుకోవచ్చు. ఆరు ఆరుగురు చనిపోయారంటే మామూలు విషయం కదా. చనిపోయిన వాళ్ళ మృతదేహం అయితే ఇంకా గుర్తించలేదని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. ఇంకా ఈ ఆపరేషన్ కొనసాగుతుంది కాబట్టి పూర్తి స్థాయిలో కూడా ఈవినింగ్ వరకు కూడా అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా చెప్తున్నట్టు పరిస్థితి కాబట్టి అయితే అక్కడ జరిగిన ఎన్కౌంటర్ జరిగినటువంటి ప్రదేశం ఏదైతుందో ఆ ప్రాంతం నుంచి అయితే భారీగా కూడా మావోయిస్టులకు సంబంధించినటువంటి ఆ మందుగుండ్ల సామాగ్రితో భారీగా కూడా ఆయుధాలు అయితే స్వాధీనం చేసుకున్న పరిస్థితి కాబట్టి పూర్తి స్థాయిలో కూడా ఎన్కౌంటర్ ఇంకా కొనసాగుతుందని అయితే అధికారులు చెప్తున్న పరిస్థితి కాబట్టి అంతేకాకుండా అదనపు బలగాల్ని అక్కడికి పిలిపేయడమే కాకుండా పూర్తి స్థాయిలో ఆ చుట్టుపక్కల ఉన్నట్టు కొన్ని గ్రామాలు ఏవైతున్నాయో గ్రామాల్లో కూడా చుట్టూ చుట్టూ కూడా పోలీసులు చుట్టుముట్టినట్టు పరిస్థితి కాబట్టి ఎందుకంటే ఎట్టి పరిస్థితిలో తప్పించుకోకుండా మావోయిస్టులు ఏదైతుందో గాయాలైనట్టు మావోయిస్టులు తప్పించుకోకుండా పూర్తి స్థాయిలో కూడా గ్రామాలలో కూడా జల్లెడ పడుతున్నట్టు పరిస్థితి కనపడతా ఉంది.
Right Naveen, thank you for the update.